Hi friends, good morning. నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా సోమవారికి అయితే పూజ అయితే చేసేసుకోవాలి. ఇది వచ్చేసి సాటర్డే బ్లాగ్ అండి. వెంకటేశ్వర స్వామికి వచ్చేసి పూజ అయితే చేసేసుకుంటాను. ప్లీజ్ అండి, ఎవరైనా నా బ్లాగ్ అనేది చూస్తే ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేసేయండి. Bye friends.
ఇంకా సాటర్డే కదండి, ఇంకైతే పూజ అయితే చేసేసుకుంటున్నాం. ఎవ్రీ సాటర్డే కంపల్సరీగా మేము పూజ అయితే చేసేసుకుంటాం. ఒక పూట భోజనమే అండి. ఇంకా నైట్ టైం వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే తీసేసేయాలి. ఇదిగోండి, ఇంకైతే దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. అన్నీ క్లీన్ చేసేసుకుని అన్నీ మొత్తం బొట్లన్నీ పెట్టేసుకుని ఇదిగోండి సాంబ్రాణి ధూపంలాగా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి దీపాలు అయితే వచ్చేసి నాలుగైతే పెట్టేసుకున్నాను చక్కగా దేవుడి దగ్గరగా, వెంకటేశ్వర స్వామి దగ్గర ఇలా అయితే పెట్టేసుకున్నానండి. చాలా బాగుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇలాగా దీపారాధన చేసుకుని చక్కగా దండం పెట్టుకుని. ఇది చూసారండి ధూమ్ స్టిక్, ఇది చాలా బాగుంటుందండి. ఒకటి వెలిగిస్తే ఇల్లు మొత్తం పొగ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. సెవెంటీ టూ రూపీస్ అండి అది, చాలా బాగుంటుంది. దాంట్లో వచ్చేసి ఒక టెన్ ఎన్నో వస్తాయండి మనకి వచ్చేసి. ఇంకా ఇదేంటంటే డీమార్ట్లో తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకైతే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి ఇలాగైతే సింపుల్గా అయితే చేసేసుకున్నా. ప్రసాదం వచ్చి ఏం పెట్టలేదు, కొంచెం పటికి బెల్లం లాంటిది పెట్టేశాను.
హాయ్ ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజైతే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను చాలా రోజుల తర్వాత. ఇంకా సాటర్డే బ్లాగ్ అనేది మనకి చాలా బాగుంటుంది, చూసేసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది. ప్లీజ్ అండి, లైక్ షేర్ చేస్తూ ఉండండి. మా కెమెరా బ్యాక్ సైడ్ మేము ఎంత కష్టపడుతున్నాం అనేది మీకు తెలియాలి. ఎడిటింగ్ చేయాలి, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా ఉంటాయండి. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, చూసేవాళ్ళు మా అయితే నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టిఫిన్ అయితే తినేసేయాలి. కాసేపు ఆగి తింటానండి, వెంటనే అయితే తినము కదా. ఇదిగోండి టిఫిన్ అనేది ఇవాళ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మమ్మీ వచ్చేసి ఇంకా బయట నుంచి నాకు వచ్చేటప్పుడు టిఫిన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా తినడమే ఆలస్యం. చూసేద్దాము ఏం తీసుకొచ్చారు. పూరి తీసుకొచ్చారు అని అన్నారు, చూడాలి. పూరీను ఇంకేదో తీసుకొచ్చారు అని అన్నారు. ఇంకా అప్పుడప్పుడు మనం ఇంకా బయట కర్రీస్ తెచ్చుకోవడం తప్పదు. కానీ ఇదిగోండి పూరీ కర్రీ అయితే చాలా బాగుంది. మనకి బ్లాకిష్ వస్తుంది, సారీ. ఇదిగోండి మమ్మీ అయితే పూరి అయితే రెండు తెచ్చేసారు. ఇదిగోండి చిన్న చిన్ని అండి, చూడండి ఎలా ఉన్నాయో అసలు. మ్యాక్సిమం మన ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుందండి పూరి. బయట అంటే మైదా పిండి అవన్నీ కలిపేస్తూ ఉంటారు, మనకైతే కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది, తప్పదు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మనం తినాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏదో తీసుకుంటే అసలు తినబుద్ధి కాదు, మమ్మీ ఇదే తీసుకొచ్చారు. సర్లేండి తప్పదు, ఇంకా తినేయాలి. దాంట్లో చట్నీ అయితే ఉంది.
ఇంకైతే ఫైనల్గా అయితే టిఫిన్ అయితే చేసేసేయాలి. తినేస్తాను, చూపిస్తాను తినేటప్పుడు. పూరి మెత్తగానే ఉంది, చూస్తా ఎలా ఉందనేది. బాగానే ఉందండి, చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంది. కర్రీ అయితే చాలా బాగుందండి అసలు. ఇదిగోండి కర్రీ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా నాకు పూరి చేయడం వచ్చు. హస్బెండ్ అయితే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు డిమార్ట్ నుంచి, కొన్ని అయిపోయింది. ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదైతే తీసేసుకున్నాను. సేమియా ఒకటి తెప్పించుకున్నాను. ఇదిగోండి సేమియా వచ్చేసేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెసర్లు అండి. పెసర్లు ఎక్కువ స్ప్రౌట్స్ అవి తింటారు కదా హస్బెండ్, ఇంకా అని తెచ్చేసుకున్నాను. ప్యాకింగ్ చేయాలి. ఇలాంటివి అండి మంగళదీప్ అండి, చాలా బాగుంటుంది మంగళదీప్. ఇదిగోండి సాంబ్రాణి, ఇది చాలా అయితే బాగుంటుంది. టూ తెప్పించాను, ఒకటి ఓపెన్ చేస్తాను, ఇవాళే ఓపెన్ చేశాను. And next favourite gulab jam మొన్న చేశానండి, మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా, కొంచెం బ్లాక్గా వచ్చిందని ఇంకా మీ మీతో షేర్ చేసుకోరా, అందుకే మళ్ళీ ఇంకోసారి మీ చేసి మీకు చూపిద్దాం అని ఇంకా తెప్పించేసుకున్నాను. ఇది వచ్చేసి షుగర్ అండి. షుగర్ అయితే చాలా, షుగర్ మనకి రేషన్లో వస్తుంది కానీ కొంచెం బ్లాక్గా వస్తుంది, అందుకనే డిమార్ట్లో నుంచి తెప్పించేసుకుందాం అని ఇంకా తెచ్చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి విమ్ సోప్స్. ఇంకా విమ్ సోప్స్ అయితే నేను ఎక్కువ, నాకు మంత్లీ వచ్చేసి విమ్ సోప్స్ ఫైవ్ పడుతుంది, ఫైవ్ తెప్పించేసుకున్నాను. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు, మనకి టిఫిన్లో కావాలి కదా మినప్పప్పు అనేది. అండ్ ఇవి చూసారండి మంగళదీపు, ఇవి కూడా సాంబ్రాణి కడ్డీ అండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నా సాంబ్రాణి కడ్డీలు, చాలా బాగుంటాయి. ఈ ఓన్లీ ఫిఫ్టీన్ రూపీసే, బయట ఏం కొనుక్కుంటాం, అదే డిమార్ట్లో నుంచి ఒకేసారి తెచ్చుకుంటే మనకు పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుందని ఇదైతే నేను తెప్పించేసుకున్నాను. కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను. ఇదిగోండి బెల్లము ఆల్రెడీ మా హస్బెండ్ తీసేసి ఆల్రెడీ వాడేశారు కూడా, మళ్ళీ వాడేసి దీంట్లో పెట్టేశారు. చూడండి ఎలా తిప్పారో.
ఇదిగోండి బెల్లం గడ్డలు. సరే ఎక్కువే తీసుకురమ్మన్నా, కొంచెం వేడి చేసినప్పుడు సగ్గుబియ్యం పాయసం ఇలాగ దేవుడికి కూడా మనం చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి సర్ఫెక్స్లు, మేము ఇదే వాడతాము ఎక్కువ. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం బట్టలు కూడా బాగా వాష్ అవుతాయి. ఇది ఇదివరకు ఏరియల్ వాడేవాళ్ళం కానీ ఇంక ఇప్పుడు ఇదైతే స్మెల్ కొంచెం వేసినా మనకి స్మెల్ అనేది బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది సాఫ్టీ ఫ్లఫీ, చాలా బాగుంది. ఇది కూడా స్మెల్ చాలా బాగుంటుంది, అసలు బాగుంటుంది. అప్పుడప్పుడు నేను కంఫర్ట్ తెప్పించుకుంటా, బట్ ఇది కూడా నేను ఇంకా ఇది కూడా తెప్పించుకుంటాను అప్పుడప్పుడు. ఇయ్యనండి ప్రస్తుతం అయితే. ఇంకా ఇవన్నీ అయితే సర్దేసుకోవాలి ప్రెసెంట్ అయితే. ఇవాళ వన్ లంచ్లో కూడా చెయ్యాలి, కొంచెం చూడాలి. అయితే ఇవన్నీ సర్దేసుకోవాలి. ఇంకా అక్కడ కూర్చుని సర్దాలంటే అవ్వదు కదా, వంటగదిలో అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడైతే సర్దేసుకుందామని అన్నీ అయితే తెచ్చేసుకున్నాను. ఇప్పుడైతే సోప్స్ అయితే వేసేసుకుంటున్నా. ప్రెసెంట్ ఎప్పుడు సోప్స్ ఇవే పెడతానండి, పేస్ట్ వచ్చేసి కంఫర్ట్ యూజ్ చేయను. అన్నీ సర్దేసుకున్నా, కొన్ని సర్దుకున్నా కొన్ని సర్దుకోలేదు. సేమియా వచ్చేసి వేసేసుకుంటాను ఇలాగా. ఆల్రెడీ కొంచెం ఉంది, తెమ్మన్నాను, అయిపోతే మరుసటి మళ్ళీ వాళ్ళు వస్తారు. అందుకే ముందే తెప్పించేసుకున్నాను మళ్ళీ బెటర్ కదా అని.
ఇలా వచ్చేసి అన్నీ సర్దేసుకున్నానండి. ఇంకా వచ్చేసి ఇదిగోండి, ఇంకా మినపప్పు నైట్కి ఒక పూటే కదండి వాళ్ళ భోజనం. ఇంకా నైట్కి మినపప్పు అట్లు దోశ పిండి కానీ ఇక్కడ రేషన్ బియ్యం తీస్తున్నాను. రేషన్ బియ్యం ఆల్రెడీ మినపప్పు అనేది ఇంకా వాష్ చేసేసుకుని ఇంకైతే పక్కన పెట్టేసుకుంటున్నాము. పెట్టేసుకుని ఇదిగోండి బియ్యం కూడా టూ టైమ్స్ వాష్ చేసేసుకున్నా. వాష్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకుంటున్నా. మూతలు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి చూసారా, ఇక్కడైతే పెట్టేశాను, అంతా నానబెట్టేశాను. తర్వాత వచ్చి ఇదిగోండి ఇవన్నీ సర్దేసుకుంటున్నానని చెప్తున్నాను చూడండి. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా లంచ్లోకి వచ్చేసి ఏంటనేది ప్రిపేర్ చేస్తున్నానని చూడండి. ఇవే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ కదా, మా హస్బెండ్ ఇంకా టిఫిన్ అయితే తింటా అన్నారు. మార్నింగ్ కూడా టిఫినే తింటా అన్నారు. ఇంకా వచ్చేసి ఇదిగోండి బెండకాయలు ఒక ఐదు ఉన్నాయి, వంకాయలు వచ్చేసి ఒక నాలుగు ఉన్నాయి. ఇంకా టమాటా చేసేసి ఇంకా టమాటా కూడా ఉన్నాయి ఇంట్లో రెండు ఉంటే. ఇంకా నా వరకు అనేది ఇంకా ఇదిగోండి కొంచెం కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నా. ఇదైతే మీకు ఎంత ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యట్లేదు, చూసేసేయండి. మామూలుగా జస్ట్ ఇలాగా చిన్న కూరే కదా అని ఇంకా నేనైతే చూపించలేదండి. ఇదిగోండి ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి కట్ చేసేసుకున్నాక ఇదిగోండి మొత్తం ఇలాగా వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ చూపిస్తున్నాను ఇక్కడ. అయితే తర్వాత కట్ చేసేసుకున్నాక బాండీలో ఆయిల్ వేసేసుకుని ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి తాలింపులో అవన్నీ వేసేసుకుని తా తిరుగుమాటు పెట్టేసి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, బెండకాయలు అండ్ వంకాయలు అన్నీ వేసేసుకుని కొంచెం కర్రీలాగా చేసేసుకున్నానండి. ఇంకా కర్రీ అయితే లాస్ట్లో ఎలా ఉందనేది మీకు చూపిస్తాలేండి. ఇదిగోండి పసుపు అలాంటివి వేసేస్తున్నాను. ఇంకా పసుపు అవన్నీ వేసేసుకున్నాక ఉల్లిపాయలు వేసాను. తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు వేసేసినాక ఇదిగోండి ఇక్కడ కట్ చేసినవి ఉంటాయి కదా, అవి అయితే బయట పెట్టేద్దామని ఇంకా అవన్నీ పక్క పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి, లేకపోతే కండ్రెక్కిపోతాయని. ఇదిగోండి వంకాయలు బెండకాయలు అయితే నీళ్ళలో వేసేసుకుని ఇదిగోండి ఇంకా కలిపేసుకుంటున్నాను. పెట్టేసుకుని తర్వాత వచ్చేసి కారం అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్నాక ఇదిగోండి చూడండి ఇంకా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేసాను. ఇదిగోండి టోటల్గా అయితే కర్రీ ఇదిగోండి ఇలా ఉంది, ఇంకా ఎగురుతుంది. ఇలాగ మీకు ఒకసారి చూపిద్దామని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మేము ఇందడ ఇంకా ఉన్న చెత్త ఉంది కదండి కొంచెం, అవన్నీ కట్ చేసినవన్నీ అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను అనేది చూసి చూపిస్తున్నాను మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మగ్గిపోయినాక కొంచెం మనకు తగినంత వాటర్ వేసేసుకుని ఫైనల్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. సింపుల్గా చేసేసుకున్నానండి. మన రెండు వెరైటీస్ కర్రీలు ఏమీ లేనప్పుడు ఇలా చేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ కాసేపు పడుకున్నానండి ఆ రోజు సాటర్డే రోజున. ఇంకా ఆఫ్టర్నూను త్రీ అయిందండి. ఇంకా లేచి ఇంకా సీరియల్స్ చూస్తాను, అలా వాలి చూస్తాను. ఇంకా నిద్రపోలేతే నిద్రపోలేదులేండి.
నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు ఉన్నాయని క్లీన్ చేద్దామని ఇదంతా రోజు నా రోజు ఎలా ఉంది అనేది మీకు దీంట్లో షేర్ చేస్తున్నా. మార్నింగ్ నుంచి నైట్ వరకు అనేది బ్లాగ్ అండి, చాలా బాగుంటుంది. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకైతే అస్సలు బోర్ అయితే కొట్టదండి. ఇదిగోండి ఇదిగోండి ఎప్పట్లాగే ఇదిగోండి గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను చక్కగా. స్పీడ్ స్పీడ్గా అయితే గిన్నెలు అయితే కొన్నే ఉన్నాయిలేండి, ఎక్కువ ఏమీ అయితే లేదు. మార్నింగ్ టిఫిన్ తిన్నాను, టిఫిన్ అయితే ఏమీ వేయలేదు కదా, బయట నుంచి మమ్మీ తెచ్చిన టిఫినే కదా. ఇంకా వంట చేసిన అన్ని గిన్నెలు ఇంకా ఆయన నేను తిన్నది ఇంకంతేనండి. గిన్నెలు అయితే టోటల్గా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి చూపిస్తున్నాయి ఎన్ని గిన్నెలు అనేది. ఇదిగోండి ఫైనల్గా అయితే చూసారా, ఇదిగోండి వాష్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే కడిగేసుకుని మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ వాష్ చేసుకోవాలండి, మనం ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోవచ్చు. మనం మనం నానబెట్టేటప్పుడు క్లీన్ చేశాను, ఇప్పుడు నానినాక కూడా క్లీన్ చేసుకోవాలి. చేసేసుకున్నాక ఇదిగోండి మిక్సీ ఇక్కడ పెట్టేసి ఇదిగోండి ఎలా అయితే గ్రైండ్ అయితే చేసేసుకుంటున్నాను. గ్రైండ్ అయిపోయిన పిండి అనేది గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి గిన్నెలో అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే మినపప్పు విడిగా వేసుకుంటాను అండ్ రైస్ వచ్చేసి తర్వాత విడిగా వేసుకుంటాను. ఇదైతే మినపప్పు అండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి బియ్యం అయితే వేసేసుకుంటున్నాను మిక్సీలో వేసేసుకుని ఇంకైతే మిక్సీ అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, మాకు పూజ గది పైనే ఉంటుందండి ఇలాగ పెట్టుకోవడానికి ప్లేస్ మిక్సీ అనేది. పక్కన ఒక బౌల్ కనిపిస్తుంది చూసారండి, రాగిది. అసలు ఎంత మోసమండి అసలు. మీషోలో తీసుకున్నానండి. చక్కగా ఇంటి వెదురుంగా చక్కగా ఫ్లవర్స్ పెట్టుకుందామని నేను కొన్నాను, తీసుకున్నాను. అసలు నాకు చాలా డిసప్పాయింట్ అండి. వన్ వీక్ అండి ఇంకా ఫ్లవర్స్ వాటర్లో వేసి ఇంకా ఫ్లవర్స్ అనేది డెకరేట్గా ఉంటుందని నేను తీసుకున్నా వన్ సెవెంటీ రూపీస్కి. ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. మొత్తం అండి తుప్పే వచ్చేసింది, మొత్తం గిన్నె మొత్తం తుప్పే. అసలు చూపిస్తాను చూడండి మీకు. ఇదైతే ఇంక తర్వాత గ్రైండ్ అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి గ్రైండ్ చేసేసుకున్నాక మూత అయితే పెట్టేసుకుని హ్యాండ్ వాష్ అయితే చేసేసుకుని ఇదిగోండి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే అక్కడ ఏమైనా క్లీన్ చే పడి ఉంటే డస్ట్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ అయితే వాష్ చేసేసుకుంటున్నాను నీట్గా. ఇంకా నెక్స్ట్ ఎక్కడ అక్కడ మిక్సీ ఉండాలి కదా, అక్కడ పెట్టేసుకుంటున్నాను. వైర్ అయితే చుట్టేసుకుని మొత్తం ఇదిగోండి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూపించాను కదండి, ఇదేనండి గిన్నె. అస్సలండి ఎంత అసలు మోసం అండి అస్సలు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సగ్గుబియ్యం కొంచెం కాసుకుందామని బెల్లం సగ్గుబియ్యం అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేసేస్తున్నా. మా మదర్ పెట్టమన్నారు, కొంచెం తాగుతాను వేడి చేసింది అంటే. ఇంకా మా మమ్మీ వచ్చారని ఇంకైతే ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే సగ్గుబియ్యం తీసేసుకున్నాను. ఆల్రెడీ వాటర్ వేడి నీళ్ళు కాగబెడుతున్నాను గిన్నెలో. తర్వాత వచ్చేసి ఇంకా సగ్గుబియ్యం అనేది వాష్ చేసి దాంట్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే బెల్లం అనేది తురిమేస్తున్నాను. ఇంకా డీమార్ట్లోనే తెచ్చుకుంటామండి విడిగానే, బాగుంటుంది. ఇంకా బెల్లం అయితే ఇలా తురిమేసుకుంటున్నాను, కింద ఇలా పెట్టేసుకుని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనకి ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసుకోవచ్చు, లేకపోతే వేయకూ ఇలాచీ కూడా మనకి వేడేనండి. నేను నాకు ఎలా తెలిసిందంటే మా మదర్ చెప్పారు, ఇలాచీ యాలక్కాయలు కూడా వేడి చేస్తుంది, ఎక్కువ తినమాకు అంటే. నేను ఎక్కువ డైలీ టీలో యాలక్కాయలే వేసుకుంటా, అల్లం కూడా వేసుకోను అస్సలు. కానీ అల్లం వేసుకున్నా బాగుంటుంది టీ అనేది. నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, బయట అయితే తాగాను టూ టైమ్స్, చాలా బాగుంటుంది.
నేను మొత్తం ఇదిగోండి బెల్లం అంతా ఇలా చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలాచి అయితే వేసేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి తురిమేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి యాలక్కాయలు అన్నాను కదా నా ఫేవరెట్, ఇవి అయితే చాలా బాగుంటుంది.
నేను చెప్పాను కదా ఇలాంటివి బాగుంటాయని. ఓన్లీ నైన్టీన్ రూపీస్ ఇదిగోండి, చక్కగా బాగుంటుంది, ఏమైనా వేసుకోవచ్చు.
గాజీ నైన్టీన్ రూపీస్ అని చూపిస్తున్నాను, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి ఇంకా అక్కడైతే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని ఏదైతే యాలక్కాయలు అనేది స్మాష్ అయితే చేసేస్తున్నాను మెత్తగా, కొంచెం అలా గింజలుగా వేయకుండా ఇలాగైతే ఇంకా దంచి అయితే వేసేస్తున్నాను.
ఇంకా
వేసేసినాక కొంచెం అయితే కలిపేసుకున్నాను, చూస్తున్నాను అయిందా ఎంతవరకు వచ్చింది అనేది చూస్తున్నాను గరిటెతో.
వచ్చేసి వేసేసుకుంటున్నాను మొత్తం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి తర్వాత అయితే అయిపోయడానికి వచ్చింది, అదే చెప్తున్నాను. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. తర్వాత అయితే అండి ఈవినింగ్ టైము చాలా వ్యూ బాగుందండి, అది కూడా చూడండి. అసలు వర్షం పడేలాగా బాగా మబ్బులు వేసినాయండి, అదే చూపిద్దామని వచ్చాను. ఇదిగోండి నెక్స్ట్ అయితే ఇలా అయితే ఉడికిపోతుంది, చూపిస్తున్నాను ఒకసారి మీకు. అండ్ నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇంకా అంతా మొత్తం బాయిల్ అయిపోయింది, ఇంకా బెల్లమేగా మిగిలిందని ఇంకా బెల్లం అయితే వేసేసుకున్నాను. ఏదో వేసేసుకుని గిన్నె అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ప్లేట్ అనేది ఎప్పటికప్పుడు గిన్నెలు అనేది క్లీన్ చేసుకుంటేనే బెటర్ అండి, నాలాగా కాదు అసలు. నేనైతే ఆ గిన్నె క్లీన్ చేయడానికి తర్వాత చేయొచ్చులే అనేది ఉండేది. అలా అలాగా ఇంకా కొంచెం ఇంకా కొంచెం అశ్రద్ధ చేస్తాను, ఇంక సర్లే ఎప్పటికప్పుడు తోమేసుకుంటే బాగుంటుందని. ఇదిగోండి బెల్లం వేసినాక ఇంకైతే అయిపోయింది, అది కరిగేదాకా ఉంచుకుంటే చాలు. ఇదిగోండి గిన్నెలో అయితే తీసేసుకుని ఇదిగోండి నేనైతే ఒక చిన్న నెయ్యి చుక్క అయితే వేసాను, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇంకా వచ్చేసి ఇదిగోండి వేడి వేడి సగ్గుబియ్యం, బెల్లం సగ్గుబియ్యం అయితే రెడీ అయితే అయిపోయింది, చాలా బాగుంది. ఇదిగోండి నేనైతే తినేస్తున్నాను, మీకు చూపిస్తున్నా. ఇది కూడా చూపించాలా అని అనుకోవచ్చు, జస్ట్ నేను మామూలుగా జస్ట్ బాగుందని చెప్తున్నాను అంతే వరకే అండి, కావాలని ఏం కాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశల్లో వచ్చేసి ఇంకా మనం చట్నీ అయితే చేసేసుకుంటున్నాను నైట్కి. ఇదిగోండి వర్షం చూసారండి అసలు ఎంత బాగా మాకైతే తుఫాను ఉందంట అసలు. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అయితే వస్తున్నారు, మదర్ తీసుకొస్తున్నారు. ఇదిగోండి వర్షం, ఫుల్ వర్షం అండి అసలు చూడండి ఎలా పడుతుందో. ఆ వర్షంలోనే వచ్చేసారు వీళ్ళు, ఇంకా తడుచుకుంటా. ఇంకా ట్యూషన్కి అయితే రెడీ నేనైతే రెడీ అవుతున్నాను. ఇదిగోండి వీళ్ళైతే టైం అయిపోయిందని గబగబా గబగబా వచ్చారు. చూడండి ఇదిగో బుడ్డోడు పైకి ఎక్కుతున్నాడు బ్యాగ్ పెట్టి. ఇంకైతే వర్షం అయితే ఇంకా అయితే తగ్గలేదు, మేము వెళ్ళేసరికి ఇంకా లైట్ చినుకులు పడినాయి, ఇంకా అలాగే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పల్లీ చట్నీ అండి.
చాలా బాగుంటుంది. నేనైతే పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవే వేసుకున్నా. చాలా చాలా బాగుందండి. ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. దింపే ముందే జీలకర్ర వేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. దానికి తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి చట్నీ అయితే స్మూత్గా రెడీ అయిపోయింది. చాలా బాగుంది. మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. అయితే చాలా బాగుందండి. ఇదిగోండి చాలా బాగుంది. ఇంకా అయిపోయింది. అంత చట్నీ చేసినా ఊరినే అయిపోయిందండి. మా హస్బెండ్ కొంచెం ఎక్కువ తింటారు, చట్నీ అంటే ఇష్టము.
అయితే ఇంకా రెడీ అయిపోయాను. ఈవినింగ్ ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళిపోతున్నాను ఇంకా ట్యూషన్కి వచ్చేసి. ఇదిగోండి రెడీ అయిపోయాను. ఇలాగ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళాలి ఇప్పుడు. హాయ్ చెప్పు చెప్పు, చెల్లె బాగా చెప్పుద్ది. హాయ్ ఫ్రెండ్స్ అంట. బాయ్.
ఇంకా ఈ నైట్ అయితే వచ్చేసానండి. నైన్కి నైన్ థర్టీ నైన్ ఫిఫ్టీన్ అయిందిలేండి ఇంటికి వచ్చేసరికి. ఇంకా ట్యూషన్ నుంచి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని ఇదైతే టిఫిన్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి దోశ అయితే స్మూత్గా చాలా బాగా వచ్చిందండి. అప్పటికప్పుడు వేసాను కదా, చాలా బాగుంది. పిండి అనేది కొంచెం ఇదైంది, బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి అట్టు అయితే చూపిస్తున్నాను కదా, ఎర్రగా వచ్చింది అట్టు అయితే చాలా బాగుంది. నాకు నా నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి పిండి కొంచెమేనండి, కొంచెమే వచ్చింది. నైట్కే కదా అని ఇంకా నేను ఇంకా మొత్తం అయితే వేసేసుకున్నాము ఇంకా అట్లయితే. ఇదిగోండి దోశ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లీజ్ అండి మర్చిపోకుండా మీరు స్కిప్ చేయకుండా లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేస్తూ ఉండండి. అట్లయితే చాలా క్రిప్సీగా ఉందండి. నేనైతే తినే సోడా కూడా వేసుకోలేదు, ఎందుకంటే మనకి పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. చాలామంది వేసుకుంటారు తినే సోడా కలర్ కోసం. నేనైతే అయితే వేయనండి అసలు. Thank you so much my friends, bye.